ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి అంటేనే రెండు సంవత్సరాల నుండి, కరెక్ట్ రెండు సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాని వాళ్ళు మూడు రోజు మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం కొబ్బరికాయలు కొడుతూ. రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తీసుకురాలే. వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుక్కుంటూ ఆ గల్లులల్లా కాంగ్రెస్ మొత్తం చేసింది అభివృద్ధి అని చెప్తారు. ఈ కరీంనగర్ నగర ప్రజలకు తెలుసు. మొన్న మాజీ మేయరు సునీల్ రావు మాట్లాడుతున్న వెయ్యి కోట్లతోని ఆయన అభివృద్ధి చేసిండట. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కరీంనగర్ తెచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. మొత్తం కూడా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు వరకు కరీంనగర్ నగరాన్ని ప్రతి చిన్న గల్లీ, పది ఫీట్ల గల్లీ నుంచి వెళ్ళి వంద ఫీట్ల రోడ్డు దాకా రోడ్డు డెవలప్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక్కడ స్థానిక మాజీ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నేతృత్వంలోనే కరీంనగరు సుందర నగరంగా తీర్చిదిద్దబడింది. ఉండాలే ఆ మాజీ మేయర్కు బుద్ధి కొంచెమన్నా. ఆ మరి నోరా ఏమన్నదా ఆయన్ని చెప్తాడు. కరీంనగర్ డెవలప్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు కష్టపడితేనే ఈ నగరం ఇంత గొప్పగా అయిందని చెప్తాడు. ఈడ కండువ మార్చితే నాలుక మారుతుందా, మనిషి మారుతారా? గొప్ప అని చెప్పకు, మేము అవసరం లేదు నువ్వు, కానీ చేయని చేసినావని చెప్పుడు ఎంత మూర్ఖత్వమో మరి ఎలా ప్రజలు ఆలోచించాలి, నగర ప్రజలు. ఇక కాంగ్రెస్ ఇన్ఛార్జి గల్లులలో ఇరుక్కుంటా ఎవ్వరు కొడితే వాళ్ళకి కండువలు ఎత్తుండు. అంటే బీఆర్ఎస్ఏ తప్ప నాయకులు మీ లేరని ఒప్పుకున్నారు బీజేపీను. కాంగ్రెస్ వాళ్ళు ఓపెన్గా ఒప్పుకున్నారు, మా నాయకులు లేరు, మాలో గెలిచిన వాళ్ళు లేరు, మాలో పోటీ చేసే దిక్కు లేదు. బీఆర్ఎస్ పదేళ్ళలో ఉన్న కార్పొరేటర్లు మంచిగా పనిచేసిర్రు. గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ అభివృద్ధి చేసి అభివృద్ధి చెందింది. ఆ కార్పొరేటర్లకు మంచి పేరు ఉంది వాడలలో. ఆశ చెప్పాలి, పార్టీ మార్చాలి, ప్రలోభాలు పెట్టాలి, పార్టీ మార్చాలి, వాళ్ళని గెలిచి మేము గెలిచినామని జబ్బలు గుద్దుకోవాలని చూస్తున్నవి ఈ రెండు పార్టీలు. ఇవాళ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయి రెండుసార్లు ఎంపీగా గెలిచి ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు నీకు ఐదు ఎలక్షన్లకు పనిచేసిన నీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎటువేరు, నీ ఏబీవీపీ కార్యకర్తలు ఎటువేరు, నీ బీజేపీ కార్యకర్తలు ఎటువేరు? వాళ్ళకి టికెట్ ఇచ్చి గెలిపించుకోలేవా?
వాళ్ళని అందరిని ఎల్లగొట్టుడు, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తీసుకోవాలని ప్రలోభాలు పెట్టుడు. ఇక కాంగ్రెస్ పోయినసారి జీరో, రెండేళ్ల నుంచి ఒక్క రూపాయి తేలే, వాడళ్ళకు ఉరికిచ్చేటట్టున్నారు వీళ్ళను. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు మూడో తారీఖు వరకు జరిగిన అభివృద్ధి సీఎం ఇన్సూరెన్స్లో నూట ముప్పై ఆరు ముప్పై రెండు కోట్లతో జరిగే అభివృద్ధి పనులు స్విచ్ ఆఫ్ చేసినట్టు బంద్ అయినాయి. దాదాపు అరవై ఆరు రోడ్లు కరీంనగర్ నగరంలో తవ్వి పెడితే రెండు సంవత్సరాల నుంచి ఆ గల్లల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. ఎన్నోసార్లు మా శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కలెక్టర్ని కలవడం జరిగింది, కమిషనర్ గారు కలవడం జరిగింది ప్రజలను తీసుకొని. అయినా చీమ గుట్టినట్టు కూడా లేదు. మీరు ఏమని తిరుగుతారు? మరి గంగుల కమలాకర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తే ఫండ్స్ నూట ముప్పై రెండు కోట్లకు డెబ్బై రెండు కోట్ల వర్కులు అయినాయి. మిగతా డెబ్బై కోట్ల వర్కులు మేము ఆపినం చేపిస్తలేం, శాతన వాళ్ళం మేము అని చెప్పేందుకు తిరుగుతారా? ఉరికిచ్చేటట్టున్నారు, గల్లులలో తిరుగుతూ ఉరికిచ్చేటట్టున్నారు. మీరు చూడరు, వాళ్ళు కొబ్బరికాయలు కొడితే ఒక్క ప్రజలు ఉంటలేరు. పది లక్షలు కొబ్బరికాయ ప్రొసీడింగ్ ఉండదు, ఏముండదు. కొబ్బరికాయ కొట్టి పది లక్షలు కోటి రూపాయలు అని చెప్పుడు ఎవరు మభ్య పెడుతున్నారు ప్రజలు? ఇక ఇంకో ఆయన అయితే సుడా చైర్మన్ ఛాలెంజ్ చేస్తుండు, బీఆర్ఎస్ డెవలప్ చేయలేదంటే ఒకసారి రా అడుగు, నీ ఇంటి ముంగట రోడ్డు ఎప్పుడైందో అడుగు. నీ ఇంటి ముంగట వేసిన రోడ్డు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిందా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిందా? అది చాలేదా? మీ ఇంటి ముంగట వాళ్ళని అడుగు, ఇది ఎప్పుడైందంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిందంటారు. అవి చర్చకు రెడీ మేము, గీతా భవన్ కాడిగా రండి మీరు, మేమంతా బీఆర్ఎస్ వాళ్ళం. ఏ కరీంనగర్ నగరంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు లోపే రోడ్లు అయినాయి, డ్రైన్లు అయినాయి, పైప్ లైన్లు అయినాయి. దాని తర్వాత ఒక్క వర్క్ కూడా కాలేదని నిరూపిస్తాం. నిరూపిస్తే కాంగ్రెస్ క్యాండిడేట్లను పెట్టుకోరా, ఒక్క క్యాండిడేట్ కూడా పెట్టదు కదా, అది రా చర్చకు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులకు, బీజేపీ నాయకులకు ఇద్దరికి చెప్తున్నాం, మీరు ఏం చేయలే. ఇదే మేయరు మాజీ మేయర్ సునీల్ రావు ఇల్లు ఉన్నప్పుడు ఒక్క రూపాయి చేయలే, ఛాలెంజ్ చేసి నిండు ఇదే బండి సంజయ్ గారి మీద, కేంద్ర మంత్రి మీద. ఇలా మొత్తం కే సంజయ్ సహకారంతో అయిందంటుడు. అరే నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెమన్నా జ్ఞానంతో మాట్లాడాలి. ఆ పార్టీలో వచ్చుడే ఉడుమలో వచ్చినావు నువ్వు. ఉడుమలో వచ్చి అక్కడ మంచిగా కార్యకర్తలకు వచ్చే టికెట్లను రాకుండా చెప్తున్నావు, వాళ్ళే వాపోతున్నారు ఫోన్లు చేసి.
ఈ ఎలక్షన్లు వచ్చినాయి, అంత కొత్త నాటకాలు స్టార్ట్ అయినాయి. కరీంనగర్ పుర ప్రముఖులకు అందరికీ తెలుసు, ఈ అరవై ఆరు డివిజన్లు ఉన్న ప్రజలందరికీ తెలుసు. ప్రతి డివిజన్ల వందలాది వేలాది మంది ఇంటలెక్చువల్స్ కానీ, ఉద్యోగులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ ఒక్కసారి ఆలోచించండి మీరు. రెండు సంవత్సరాల కింద అభివృద్ధి ఆగిపోయిందంటే మళ్ళా అభివృద్ధి జరగాలంటే గంగుల కమలాకర్ నాయకత్వంలో ఇక్కడ బీఆర్ఎస్ మూడోసారి ఈ కరీంనగర్ నగరపాలక సంస్థ జెండా ఎగరేస్తేనే మళ్ళా పనులు మళ్ళా ఊపందుకుంటాయి తప్ప అప్పటిదాకా ఒక్క రూపాయి తెచ్చే పాపన ఓరువిల్లు. ఎందుకంటే కరెక్ట్ సంవత్సరం కింద పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారిని తెచ్చిర్రు, కేంద్ర మంత్రి గారు. Twenty by twenty four by seven inauguration water తెచ్చిర్రు. అది చేసింది మేము. తెచ్చి ఊరంతా ఇస్తా అన్నారు. ఏడాది అయింది ఏది, అది కూడా బంద్ అయింది, హౌసింగ్ బోర్డు కూడా. అక్కడ మొత్తం పట్టణాభివృద్ధి మంత్రి గారితో చెప్పించారు, డంపు యార్డు మూడు నెలల్లో తీస్తా, వంద కోట్లు తెస్తా. ఏవి వంద కోట్లు? ఏవి ఎటువాయ వంద కోట్లు? మొదల వంద కోట్లు తెచ్చి డంపు యార్డు తీసినాకనే పోటీ చేయాలి బీజేపీ. అప్పటిదాకా తప్పు చేసినావు, కరీంనగర్ నగర ప్రజలకు క్షమాపణ చెప్పి మేము పోటీ నుంచి తప్పుకుంటున్నామని స్వచ్ఛందంగా తప్పుకోవాలి. మీరు ఆ వంద కోట్లు తెచ్చినాకనే పోటీ చేయండి. డైలీ వాటర్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంటింటికి నల్ల పెట్టినాకనే నల్లా లేకపోతే ఓటు అడగమని ధైర్యంగా చెప్పి ఓట్లలో పోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ కూడా చెప్తాం, కరీంనగర్ నగరంలో ఇంటింటికి రూపాయికి నల్లిచ్చిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్కటి చెప్పండి, రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు కేంద్ర మంత్రిగా సంవత్సరంన్నర అయింది, మీరు ఏం చేసిండో చెప్పండి. ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది కాంగ్రెస్, కరీంనగర్కి ఏం చేసిండో చెప్పండి. చెప్పరు. రెండు సంవత్సరాలైనా మా ప్రభుత్వం మీద, మా నాయకుల మీద పొద్దుగాలేసి మాట్లాడు తప్ప ప్రజలు మమ్మల్ని గెలిపించిర్రు, గెలిపించిన ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలి అనే సొయ్యలేదు, దాన్ని విడిచిపెట్టిర్రు. అబద్ధం చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే నిజమవుతుందని పొద్దుగా లేకపోతే అబద్ధాలు ఆడుడు. ఎందుకంటే అలా ప్రభుత్వం వచ్చిందే అబద్ధాలతో కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఇక్కడ రోడ్లు వేసింది, డైలీ వాటర్ ఇచ్చింది, నల్లలు పెట్టింది, ఇలా పార్కులు కానీ జంక్షన్లు కానీ స్మార్ట్ సిటీ కూడా కొట్లాడి తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కరీంనగర్కు వినోద్ కుమార్ గారు, గంగుల కమలాకర్ గారు. ఎవరి పాత్ర అలా లేదు. ఎక్కడికైనా చర్చలకు మేము రెడీ. స్మార్ట్ సిటీ కరీంనగర్కు శాంక్షన్ చేపించిందే వినోద్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు. గింత అబద్ధాలా ప్రజలకు తెలుసు. ఏ చెప్పుదాం ఏమవుతుందని చెప్తుర్రు. కానీ మున్సిపల్ ఓట్లలో తగిన బుద్ధి మీ ఇద్దరికి చెప్తారు. అసలు అలా కార్యకర్తలు నాయకులు దొరుకుతలేరు. ఏమన్నంటే బీఆర్ఎస్ వాళ్ళు వెంబడి పడ్డారు. ప్రలోభాలు ఆశలు చెప్పి ఊకుండేది లేదు. మేము కూడా తప్పకుండా ఎక్కడిదక్కడ నిలదీస్తాం. ఇప్పుడు ప్రజలే రేపు మీరు టికెట్లు ఇచ్చి పంపే మీ నాయకులు ఎక్కడెక్కడ నిలదీస్తారు. ఎక్కడ కూడా తిరగనీయరు. ఎక్కడ ఓట్లు అడిగినా రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏం చేసిరని ప్రజలు అడగాలి వీళ్ళను. సంవత్సరం నరైంది కేంద్ర మంత్రి అయి బండి సంజయ్ గారు ఎందుకు డంప్ యార్డు ఇస్తా అని తెలియదు అడగాలి. కరీంనగర్ నారాయణ twenty four by seven water ఇస్తా అని మాటిచ్చి ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. సంవత్సరంన్నర అయింది నిరుద్యోగులకు ఉపాధి కొరకు, ఉద్యోగాల కొరకు ఎందుకు ఒక ఇండస్ట్రీయో కంపెనీయో ఎందుకు తెలియదని యువకులు నిలదీయాలి వాళ్ళను. ఒక కొత్త ఉపాధి కల్పించే పరిస్థితి లేదు, ఒక కొత్త పరిశ్రమ తెప్పించే పరిస్థితి లేదు. కేంద్ర మంత్రిగా నీకు అవకాశం వచ్చినప్పుడు కరీంనగర్లో పుట్టిన బిడ్డగా కరీంనగర్ కాన్స్టిట్యున్సీకి ఏం చేసినావో చెప్పవలసిన అవసరం ఉంది. చెప్పినాకనే నీ బీజేపీ అభ్యర్థులను వాడలలో తోలాలి. ఇక కాంగ్రెస్ ముస్లిం చూడని చూస్తుంది, ఒక ఆయన కండువలు కప్పుతుంటే ఒక ఆయన చెప్పేసిండు, ఆ కండువలు బట్టి కండువలే అవి కప్పి మాటిస్తే వాళ్ళకు టికెట్లు వస్తాయో రావు అని. ఆ పరిస్థితి కుమ్ములాటలు. కాబట్టి కరీంనగర్ ప్రజలు బీజేపీలో అయినా కుమ్ములాటలు ఏం చేయరు, కాంగ్రెస్లో అయినా కుమ్ములాటలు ఏం చేయరు. అభివృద్ధిపై దాష ఉండదు వాళ్ళకు. అభివృద్ధిపై దాష ఉన్నది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకే, బీఆర్ఎస్ నాయకులకే. గంగుల కమలాకర్ గారి రోజు వారి తపన్నే కరీంనగర్ అభివృద్ధి, వారికి వేరే దాశ లేదు. మేం పోతున్నాం ఎలా ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎజెండానే పదేళ్ళ అభివృద్ధి చేసినాం, మళ్ళీ అభివృద్ధి దిశగానే ఎజెండాతోనే మేము మున్సిపల్లో ప్రజల దగ్గరికి ఓట్ల పోతాం. మీరు ఏమని పోతారో ఒక్కసారి ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఇలా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి రాజేందర్రావు గారికి, సుడా చైర్మన్ గారికి మేము బీఆర్ఎస్ పక్షాన మీకు తెలియజేస్తున్నాం, మీరు మాట్లాడే అన్ని అబద్ధాలు, ఒక్కటి కూడా నిజం లేదు.
ఇలా బండి సంజయ్ కుమార్ కేంద్ర మంత్రి గారికి, ఆ మాజీ మేయర్ గారికి మీరు ఏం కొత్తగా చేస్తారో, ఏడాది అయింది ఏం చేయలే, ఏం చేస్తారో చెప్పురి మొదలు. కానీ ఇంకా అన్ని కార్పొరేషన్లకు ఇచ్చినట్టు ఇక్కడ ఇస్తే మేమే తెచ్చినామంటారు. కరీంనగర్ కార్పొరేషన్కి ఇచ్చిర్రు అమృత్ స్కీము, అన్ని కార్పొరేషన్లకు దేశమంతా ఇచ్చిర్రు అమృత్ అనేది. మొన్న యాభై కోట్లు లోన్ అనేది అన్నిటికీ ఇచ్చిర్రు, అది లోన్ కట్టేదే మేము తెచ్చినామంటారు. స్మార్ట్ సిటీలో వెయ్యి కోట్లు కడితే ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం, ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం, వంద సిటీలకు ఇచ్చారు. కరీంనగర్ ఒక్కదానికి అయ్యలే, మేము ఇచ్చినామంటారు. అది ఈ రాష్ట్రం నుంచి ప్రజలు, దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు దేశంలో భాగస్వామ్యం. మా హక్కు అది, తెలంగాణ ప్రజల కరీంనగర్ హక్కు, దేశం నుంచి వచ్చే నిధులు. మీరు ఎంపీగా ఉన్నా లేకున్నా కాంగ్రెస్ ఎంపీలు ఉన్న కాడ కూడా వస్తున్నాయి ఆ నిధులు. బీఆర్ఎస్ ఎంపీ ఉన్న కాడనే వస్తలేవు అవి. కాబట్టి ప్రజలు గమనించాలి, అవి ఆన్ గోయింగ్ స్కీమ్స్. ఏ మున్సిపాలిటీలైనా ఏ కార్పొరేషన్లైనా ఇలా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఉంది, వీళ్ళు పుట్టించిందా? ఎప్పుడో ఉంది కదా, ఒకటో ఫైనాన్స్ ఉందా, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దాకా వచ్చింది. ఏదో ఐదేళ్ళ స్కీమ్. ఉపాధి హామీ ఎప్పుడో పుట్టింది, ఇప్పటిదాకా కంటిన్యూ అవుతుంది. ఉపాధి హామీలు ఇచ్చిన పైసలు కూడా మేమే తెచ్చినామంటారు, నువ్వు లేకుండా వస్తుంది. కాబట్టి ప్రజలు విజ్ఞులు, చాలా గొప్పగా ఆలోచించి గొప్పగా ఉద్యమం చేసిన ఉద్యమగడ్డ కరీంనగర్. ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసిన గడ్డ కరీంనగర్. కరీంనగర్ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి మీరు తీసుకునే నిర్ణయం కరీంనగర్ అభివృద్ధి వైపు, బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి ఎజెండానే ముందుకు పోతుంది కాబట్టి బీఆర్ఎస్ వైపు ఉండే విధంగా మీరు అందరూ ఆశీర్వదించాలని, వాళ్ళని ఎక్కడిదక్క నిలదీయాలని ప్రజలకు పత్రికల ద్వారా విన్నవించుకుంటున్నాను.